ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న నెట్ఫ్లిక్స్ సిరీస్ స్క్విడ్ గేమ్ హీరో లీ జంగ్ జే తాజాగా బాలీవుడ్లో సినిమా చేయాలనే కోరికను వ్యక్తం చేశారు. భారతీయ సినిమాలో నటించడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఛాన్స్ ఇస్తే ఇండియన్ సినిమాలో నటిస్తానంటున్నాడు Squid Game hero Lee Jung Jae. Netflix blockbuster series Squid Game మూడు సీజన్లలో కథానాయకుడిగా యాక్ట్ చేశాడు లీ జంగ్ జే. ప్లేయర్ నాలుగు వందల యాభై ఆరుగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నాడు. తాజాగా అతడు భారతీయ సినిమాలో నటించాలనుందన్న కోరికను బయటపెట్టాడు. ఛాన్సిస్తే బాలీవుడ్ సినిమాలో నటించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పుకొచ్చాడు. మరి లీ జంగ్ జే భవిష్యత్తులో బాలీవుడ్ సినిమాలో కనిపిస్తాడేమో చూడాలి. సినిమా, సిరీస్ దక్షిణ కొరియాకు చెందిన Lee Jung Jae An Affair, City of the Rising Sun, Oh Brothers, Over the Rainbow, Last Present, Big Match, The Face Reader, Deliver Us from Evil ఇలా అనేక సినిమాలు చేశాడు. స్క్విడ్ గేమ్ మొదటి సీజన్తో ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సిరీస్లో తన నటనకుగాను Asia artist, Hollywood Critics Association T V award అందుకున్నాడు. హంట్ సినిమాతో దర్శకుడిగానూ మారాడు. చదవండి, బిగ్ బాస్లో టాలీవుడ్ సెలబ్రిటీలు, సన్యాసం తీసుకున్న ఆ హీరోయిన్ కూడా. Squid Game hero Lee Jung Jae Bollywood entry కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. భవిష్యత్తులో ఆయనను తెలుగు తెరపై చూడటానికి అవకాశం ఉందేమో చూడాలి.